అందరికీ నమస్కారం. స్టూడెంట్లకి ఐదో వరుస దెబ్బలాట ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది బేసిక్, అంటే చూసి నేర్చుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. బేసిక్ కూడా చూపిస్తాను ఇందులోని. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు డిఫెన్స్ ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏయ్ one two three four five నేను వేస్తాను చూడండి. వన్ టూ చూడండి కిందకి ఇలాగా త్రీ ఫోర్ ఫైవ్, అలానే ఏంటి one two three four five నుంచే ఉంటే వన్ టూ ఇవ్వండి. అడుగులు కానీ ఏమైనా తేడా వస్తే చేతుల మీదకి, ఓకేనా? ఇది త్రీ ఫోర్ ఇలా వెళ్తుంది. వన్ టూ త్రీ ఫోర్ ఇలా వస్తుంది. డిఫెన్స్ ఎలా చేయాలని చూపిస్తాను. వెయ్యి వన్ టూ త్రీ ఫోర్. ఏళ్ళు చిరిగిపోతాయి తేడా వస్తే. అందుకే స్పీడ్ అవ్వకు, స్లో చేయమంటున్నాను. నువ్వు స్పీడ్ అయిపోతున్నావు. నువ్వు వేసేటప్పుడు స్లోగా వేయాలి. చేసి three four five one two three five two three four five. చేతుల మీద వస్తా చూసుకో. Two three four five. నువ్వు వన్ చూడు, స్లో స్లోగా. One two three four five. అర్థమైందా? తగిలేస్తుంది అలాగా. అందుకని అడుగులు మూవ్మెంట్ చూసుకోవాలి. ఆ, కూర్చుని పడ్డా, కూర్చుని పడ్డా అది.